దేవా, నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా, నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా, నీ స్పర్శతో.
ఈనాటి సువిశేషంలో ఒక మహిళ యేసును చూసి ఆయన తల్లిని పొగుడుతుంది, ఆమె ఎంత అదృష్టవంతురాలు అని. కానీ యేసు మరొక ముఖ్యమైన విషయాన్ని చెబుతున్నాడు. మనము కూడా మన చిన్నతనము నుండి మన తల్లిదండ్రులు, గురువులు, పెద్దలు చెప్పిన మాటలు వింటూ దైవ ప్రేమతో, క్రమశిక్షణతో కలిగి ఉన్నాము. దేవుని మాటను విని దాన్ని అనుసరించే వారి నిజమైన ధన్యులు. అంటే దేవుని మాట విన్నంత మాత్రమే సరిపోదు, అది మన జీవితంలో చేయగలిగితే మాత్రమే మనం నిజమైన ధన్యులు. మనకు ఉండవలసిన లక్షణం దేవుని మాటను ధ్యానం చేయాలి, మనం విన్నది జీవితంలో ప్రయోగించాలి, ప్రేమగా, నిజాయితీగా, దేవునికి నమ్మకంగా జీవించాలి. మనము ప్రతిరోజు బైబిల్ చదవడం వల్ల మనకు జ్ఞానం పెరుగుతుంది. రోజు బలి పూజలో పాల్గొనడం, దేవుని వాక్యాన్ని వినడం మనకు ఎంతో ముఖ్యమైనది. ఇలా జీవించే వారిని యేసు ధన్యులు అని పిలుస్తున్నాడు. దయగల తండ్రి, నీ వాక్యాన్ని వినడానికి మనసు, దాని జీవితంలో అనుసరించడానికి శక్తిని ఇవ్వుము అని ప్రార్థించుదాం. Thank you all.